Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine forty nine episode part number one తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి వద్ద సాయి బాధగా ఆలోచనలో ఉండగా ఇంతలో బాయిజమ్మ, సాయి ఏమిటి మీరు ఇంతగా ఆందోళన పడుతున్నారు, ఏదైనా అనర్థం జరగబోతుందా అని అడుగుతుంది. వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, ఒకవేళ ఏదైనా అనర్థం జరిగినా కూడా దానికి బాధ్యత వహించాల్సింది జిప్రీనే అని అంటారు. వెంటనే బాయిజమ్మ, సాయి అసలు మీ మాటలకి అర్థం ఏమిటి, ఏం జరగబోతుంది, మీరు తలుచుకుంటే ఎంతటి దాన్నైనా ఆపే సత్తా ఉంది, అటువంటిది మీరు ఇలా ఎందుకు బాధపడుతూ మౌనంగా ఉన్నారు, చెప్పండి సాయి, సమాధానం చెప్పండి, మీరు ఇలా మౌనంగా ఉండడం నాకు ఆందోళన కలిగిస్తుంది, దయచేసి జిప్రీకి ఎటువంటి ఆపదని దరి చేరనివ్వద్దు, ఇప్పటికే ఆమె బాధలో ఉంది, ఆమెని ఏదైనా తప్పు చేయబోతున్నప్పటికీ కూడా మీరు ఆపగలుగుతారు, దయచేసి ఆమె వల్ల ఎటువంటి ఇబ్బంది జరగకుండా, ఆమెకి ఎటువంటి ఆపద రాకుండా మీరు ఆమెని రక్షించాల్సి ఉంటుంది. ఇప్పటికీ ఆ అమ్మాయి పరిస్థితి మరింత కఠినంగా ఉంది, అటువంటప్పుడు మీరు ఆమెని హెచ్చరిస్తూ ఏదైనా అనర్థం జరగబోతుంటే ముందుగానే ఆపే ప్రయత్నం చేయండి, రక్షించండి సాయి అని అలా బాయిజమ్మ అడుగుతారు. ఇంతలో సాయి వెంటనే దుని పక్కన ఉన్న కొన్ని కట్టల్ని అలా తీసుకొని అలా బయట ఉన్న పొయ్యి వద్దకు చేరుకొని వెంటనే వాటిని అలా మంట పెడతారు. ఇంతలో సాయి అసలు ఏం చేస్తున్నారు ఏమిటి అనేది అర్థం కాక బాయిజమ్మ, సాయి ఉన్నపలంగా మీరు ఇన్ని కట్టల్ని ఇలా దహనం చేయడానికి గల కారణం ఏమిటి, మీరు అసలు ఏం చేస్తున్నారనేది అర్థం కావడం లేదు అనగా వెంటనే సాయి, నేను ఇప్పుడు అన్నం వండుతున్నాను బాయిజమ్మ అని అంటారు. ఏమిటి ఇన్ని కట్టెలతోనా, ఇన్ని ఎక్కువ కట్టెలు ఉపయోగించినట్టయితే ఖచ్చితంగా మీరు తయారు చేస్తున్న ఆహారం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మాడిపోయే ప్రమాదం ఉంది అనగా వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, మీరు అడిగిన ప్రశ్నకి ఇదే సమాధానం అని అంటారు. వెంటనే బాయిజమ్మ అర్థం కాక సాయి అసలు ఏం చెప్పదలుచుకుంటున్నారు అనేది సూటిగా చెప్పడం లేదు అని, సాయి నాకు అర్థం కావడం లేదు అని అంటారు. వెంటనే సాయి, చూడండి నిదానంగా మీకే విషయం అర్థమవుతుంది, మనం ఒక చెట్టుకి నీరు ఎంత అందజేసినప్పటికీ కూడాను అది సమయం వచ్చినప్పుడే మనకి పూలు పండ్లని అందజేస్తుంది. అదేవిధంగా మనం సమయాన్ని అలాగే వచ్చిన అవకాశాన్ని ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా మనం వచ్చింది కదా అని అవకాశాన్ని అందిపుచ్చుకునే ప్రయత్నం చేసినట్టయితే వెనక ముందు ఆలోచించకుండా అప్పుడు ఇబ్బందులు అనేవి మనకే వచ్చి పడతాయి. మనం ఎన్ని ఎక్కువ నీరు అందజేసినప్పటికీ కూడాను కాలానుసారం పండ్లు పూలు అనేవి ఒక చెట్టుకు లభించినట్టే మనం సమయానికి అనుకూలంగానే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది అనే విషయం జిప్రీకి తెలియలేదు ఇప్పుడు. అందుకే ఆమె ఇబ్బందుల్లో ఎదుర్కొనే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆమెకి ఎటువంటి చిక్కులు వచ్చినప్పటికీ కూడాను వాటికి తప్పకుండా అన్నిటికీ ఆమెనే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆమె ఖచ్చితంగా చాలా దృఢంగా ఉండాల్సిన సమయం, పోరాడాల్సిన సమయం అని అంటారు. వెంటనే బాయిజమ్మ అంటే జిప్రీ జీవితంలో ఏదో అనర్థం జరగబోతుందన్నమాట అని ఆందోళన పడుతూ అలా బాధగా ఉంటారు. మరోవైపు పిల్లర్ వైద్యుడు బాధ తట్టుకోలేక, అయ్యో భగవంతుడా, నా వల్ల కావడం లేదు ఈ నొప్పి భరించడం, దయచేసి నన్ను చంపేసేయ్, నాకు బతికి ఉండాలని లేదు, నన్ను ఏదో ఒక విధంగా నీ దగ్గరికి తీసుకొని వెళ్ళు అని అలా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు. వెంటనే స్వామి నానాసాహెబ్ గారు, దయచేసి నేను మా నాన్నగారి బాధని చూడలేకపోతున్నాను, అతనికి ఏదో ఒక విధంగా మీరే ఇప్పుడు సహాయం చేయగలరు, చేయండి అనగా వెంటనే అతను, నాకు తెలిసిన మార్గం ఒక్కటే, కేవలం సాయి, సాయి మీదనే నేను నమ్మకం ఉంచుకున్నాను, నా కూతురి విషయంలో కూడా సాయి సహాయం చేశారు, ఇప్పుడు నేను మీ నాన్నగారికి కూడా అదే చెప్పాలనుకుంటున్నాను, సాయి దగ్గరికి వెళ్ళినట్టయితే తప్పకుండా ఏదో ఒక ఉపశమనం అనేది లభించి తీరుతుంది, కానీ అతనికి సాయి మీద నమ్మకం లేదు, నేను ఎలా చెప్పగలను అని అంటారు. వెంటనే స్వామి, సరే నేను మా నాన్నగారిని ఏదో ఒక విధంగా సాయి దగ్గరికి తీసుకొని వెళ్ళడానికి ఒప్పించే ప్రయత్నం చేస్తాను అని అలా, నాన్నగారు దయచేసి నా కోసం మీరు సాయి దగ్గరికి రావడానికి ఒప్పుకోండి, నాకు తల్లి లేదు, ఇప్పుడు కేవలం మీరు మాత్రమే నాకు ఉన్నారు, నేను మిమ్మల్ని రక్షించుకోవాలనుకుంటున్నాను, నాకు మీరు కావాలి, మీరు సాయి దగ్గరికి రండి అని అడుగుతారు. ఇంతలో నానాసాహెబ్ గారు, సాయి సాధారణమైన వ్యక్తిలాగా కనిపించినప్పటికీ అతను దైవాంత సంబోధుడు, మీరు అతన్ని ఇప్పటి వరకు సాధారణమైన వ్యక్తి అని అవమానించారు, కానీ సాయి అవి ఏమీ మనసులో పెట్టుకోకుండా తప్పకుండా మీరు కనుక ఇప్పుడు సాయి దగ్గరికి వస్తే సాయి మీకు వైద్యం చేసి మిమ్మల్ని రక్షిస్తారు, సాయి మీద నమ్మకం ఉంచండి అని అలా అతను చెబుతారు. ఇంతలో అలా నేను సాయిని ప్రార్థన చేస్తాను, ఒకవేళ మా నాన్నగారు ఇప్పుడు రావడానికి ఇష్టపడకపోయినా కూడా సాయిని నేను ప్రార్థన చేసి సాయి చెప్పిన విధంగా నేను పని చేసినట్టయితే మా నాన్నగారికి కనీసం తక్షణ ఉపశమనం లభిస్తుంది అని సాయి చూపిన మార్గంలోనే నేను నడవాలనుకుంటున్నాను అని అతను అలా తన గదిలోనికి వెళ్ళి సాయి సంగీతం ద్వారా ఒకరి యొక్క బాధని తగ్గించగలుగుతాను అని అలా అతనికి చెప్పిన మాటను గుర్తు చేసుకుంటూ వెంటనే అలా సితార్ని అలా దాన్ని వాయించడం మొదలుపెట్టి, మీరే చెప్పారు కదా సాయి, సంగీతం చాలా పవర్ఫుల్ అయింది, దాని ద్వారా ఒక వ్యక్తి బాధని కూడా తగ్గించగలుగుతావు అని. నేను మీ మీద నమ్మకంతో దీన్ని వాయిస్తూ మా నాన్నగారిని రక్షించుకోవాలనుకుంటున్నాను, ఇక భారమంతా మీదే అని అలా అతను దాన్ని ప్లే చేయడం మొదలు పెడతాడు. ఇంతలో ఈ విషయం ద్వారకామాయి వద్ద ధ్యానంలో ఉన్న సాయికి అర్థమవుతుంది. వెంటనే అలా సాయి ధ్యానంలో ఉన్న సమయంలో ఒక వెలుగనేది సాయి యొక్క తలలో నుంచి బయటకు వచ్చి ఆ వెలుగు అలా ప్రసారం అవుతూ ఇంతలో అది పిల్ల ఉండే గది దగ్గరికి చేరుకుంటుంది. ఆ వెలుగులో నుంచి తన భార్య అలా అతనికి కనిపిస్తూ అతని చేయి పట్టుకుంటుంది. వెంటనే అతను ఆశ్చర్యపోతూ ఇది కల లేక నిజమా అని అలా చూస్తూ ఉంటాడు. తర్వాత, చూడు, నేను నిన్ను రక్షించుకోవడానికి నానా ప్రయత్నాలు చేశాను, కానీ నేను నిన్ను రక్షించుకోలేకపోయాను. ఈ రోజున నాకు బ్రతకడానికి కూడా అర్హత లేదు అనిపిస్తుంది. నీవు కుమారుడిని ఎలాగోలా రక్షించు. నా కుమారుడిని నేను అన్ని విధాలుగా జాగ్రత్తగా పెంచి పెద్ద చేయాలి, వాడిని కూడా వైద్యునిగా చూడాలి అనుకున్నాను. కానీ వాడు సంగీతం వైపు మక్కువ చూపిస్తున్నాడు. నేను ప్రయత్నం చేశాను, ఈ బాధని తట్టుకోలేకపోతున్నాను, నాకు కూడా బ్రతకాలి అనే ఆశ లేకుండా పోయింది అనగా వెంటనే ఆమె, చూడండి, మీరు ఇలా ఆశని వదిలేసుకోవద్దు జీవితం మీద, ఏది ఏమైనా కూడా నాకు పూర్తి విశ్వాసం నమ్మకం ఉన్నాయి. మన అబ్బాయి స్వామిని మీరే జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. మీరు అతన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అంటే బ్రతికి ఉండాల్సి ఉంటుంది కదా. కాబట్టి అతనికి ఉన్న మక్కువ మీదనే ప్రోత్సాహాన్ని మీరు ప్రోత్సహించే ప్రయత్నం చేయండి. దయచేసి అతను మిమ్మల్ని సంరక్షించుకోవాలనుకుంటున్నాడు. అతను చెప్పిన విధంగా మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. ధైర్యంగా ఉండండి, అంతా మంచి జరుగుతుంది అనగా వెంటనే అతను, ఈ నొప్పిని భరించలేకపోతున్నాను, ఈ నొప్పిని భరించే కంటే ప్రాణం పోవడమే బాగుంటుందని నా మనసుకి అనిపిస్తుంది. ఈ యొక్క నొప్పి ఏదైతే ఉందో అది నన్ను శారీరకంగా మానసికంగా కృంగతీస్తుంది. ఇకపోతే ఈ గ్రామం వచ్చిన తర్వాత ఆ కులకర్ణి సర్కార్ అన్న మాటలు నన్ను మరింత బాధ పెట్టాయి. ఒక కుమారుణ్ణి రక్షించుకోవాలి, అతన్ని పెంచి పెద్ద చేయాలనే ఆలోచనలు నా మనసులో ఉన్నప్పటికీ కూడాను నేను అతని మాటల్ని భరించలేక ఈ యొక్క శరీరాన్ని వదిలేసేయాలనుకుంటున్నాను అని బాధగా ఏడుస్తూ చెబుతాడు. వెంటనే భార్య, ఏమండి, ఒకసారి మన అబ్బాయి గురించి ఆలోచించండి. నేను లేకుండా మీరు లేకుండా వాడు ఒంటరి వాడి అయిపోతాడు, అనాథ అయిపోతాడు. మన అబ్బాయి కోసం అయినా మీరు సాయి దగ్గరికి వెళ్ళడానికి సిద్ధపడండి. సాయి మీద నమ్మకం ఉంచండి. సాయి ఖచ్చితంగా మీకు సహాయం చేస్తారు. ఒక్కసారి అతన్ని వెళ్ళి కలిసినట్టయితే మీకు మేలు జరుగుతుంది. దయచేసి నా మాటలు నమ్మండి. మీరు ఒకే ఒక్కసారి మీ యొక్క పట్టుదలని వదిలిపెట్టి దయచేసి మన అబ్బాయి కోసమైనా మీరు తీసుకున్న ఈ నిర్ణయాన్ని మార్చుకొని సాయి దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేయండి అని ఆమె మాట్లాడుతూ ఉండగా ఇంతలో అతను అలా నెమ్మదిగా నిద్రలోనికి జారుకుంటాడు. ఏదైతే ఒక వెలుగు వచ్చిందో అది యథావిధిగా అలా ద్వారకామాయిలో ఉన్న సాయి అలా తలలోనికి వెళ్ళిపోతుంది. ఇంతలో సితార్ ప్లే చేస్తున్న స్వామికి తండ్రి యొక్క బాధ వినిపించకపోవడంతో ఇప్పటివరకు నాన్నగారు బాధపడుతున్నట్టుగా శబ్దం వచ్చింది, ఒక్కసారిగా ఆగిపోయింది. గల కారణం ఏమై ఉంటుంది అని అలా ఆ సితార్ని ప్లే చేయడం ఆపేసి వెంటనే తండ్రి దగ్గరికి వెళ్ళి చూడగా తండ్రి ప్రశాంతంగా నిద్రపోవడం కనిపిస్తుంది. వెంటనే స్వామి నాన్నగారు నాన్నగారు అని అలా పిలుస్తున్నప్పటికీ కూడా అతను నిద్రలో ఉన్నాడనే విషయం అర్థమవుతుంది. అలా తండ్రి పక్కన కూర్చుంటారు. ఇంతలో అక్కడికి నానాసాహెబ్ గారు కూడా చేరుకుంటారు. వెంటనే స్వామి, నాన్నగారు దయచేసి సాయి దగ్గరికి వెళ్దాము, సాయి తప్పకుండా మీకు సహాయం చేస్తారు, ఈ ఒక్కసారికి నా మాట మీద రండి అని అడుగుతారు. ఇంతలో నానాసాహెబ్ గారు, చూడు నేను నీ బాధని చూడలేకపోతున్నాను, నీకు సాయి అంటే ఇష్టం లేదు, నేను అర్థం చేసుకోగలను, కానీ నేను కూడా నీ బాధని చూడలేను, నీకు సాయి గురించి తెలియదు, తప్పకుండా సాయి నీకు సహాయం చేస్తారు, నీవు ఒక్కసారి సాయి మీద నమ్మకం ఉంచి అక్కడికి వచ్చే ప్రయత్నం చెయ్యి అని అలా బ్రతిమలాడుతూ ఈ ఒక్కసారికి నా మాటని అలాగే నీ కుమారుడి మాటని కాదనవద్దు, మాతో పాటు రా అని అతను కూడా బాధగా అడుగుతారు. అలాగే వస్తాను అని అంటారు. మరుసటి రోజు ఉదయం అతన్ని తీసుకొని ద్వారకామాయి వద్దకు చేరుకోగా ఇంతలో సాయి, ఎందుకు అంతగా కంగారు పడుతున్నారు వైద్యులు గారు? రామచంద్ర ప్రభు ఉన్నంత వరకు అంతా మేలు జరుగుతుంది, తప్పకుండా అతను సమయానుసారం సహాయం చేస్తారు అనగా వెంటనే వైద్యుడు, నేను ఈ బాధని భరించలేకపోతున్నాను, ఈ యొక్క నొప్పి కారణంగా నా మనసు శారీరకంగా మానసికంగా కుంగిపోయింది, నేను మిమ్మల్ని ఇప్పటికీ కూడా నమ్మలేదు, కానీ నా కుమారుడు అలాగే నానాసాహెబ్ గారు మీ మీద నమ్మకంతో నన్ను ఇక్కడికి తీసుకువచ్చారు, మీరు శక్తి కలిగిన వారని తప్పకుండా మీ యొక్క శక్తితో నా యొక్క నొప్పిని మటుమాయం చేస్తారని చెప్పారు. దయచేసి నాకు ఉన్న ఈ నొప్పిని పూర్తిగా మటుమాయం చేయండి. వారు చెప్పినవి అన్నీ నిజాలైనట్టయితే తప్పకుండా నన్ను ఈ యొక్క బాధ నుండి విముక్తుణ్ణి చేయండి, లేదంటే శాశ్వతంగా నన్ను ఈ భూమి మీద నుండి దూరంగా ఆ భగవంతుని దగ్గరికి చేర్చండి. నేను ఈ బాధని భరించే కంటే అలా దేవుని దగ్గరికి వెళ్ళిపోవడమే మంచిదని నా మనసుకి అనిపిస్తుంది. దీనికంటే శాశ్వత మరణమే ఓ తక్షణ ఉపశమనం లభించేలా చేస్తుందని అనిపిస్తుంది అనగా వెంటనే సాయి, చూడు నీ యొక్క బాధకి ఉపశమనం అనేది తప్పకుండా లభించి తీరుతుంది. అయినంత మాత్రాన దానికి నీవు ఇలా మరణించాలనుకోవడం చాలా పెద్ద తప్పు. ఒకటి మాత్రం నిజం, సహజంగా ప్రతి ఒక్కరికి ఇబ్బందులు బాధలు అనేవి వచ్చి పడుతూ ఉంటాయి. ప్రతి దానికి పరిష్కారం మరణమే అనుకుంటే అది తప్పవుతుంది అని అంటారు.
ఇంతలో స్వామి, నాన్నగారిని ఎలాగోలా కాపాడండి సాయి అని ప్రార్థిస్తూ అడుగుతారు. వెంటనే సాయి, చూడు, నీవు ఈ బాధని భరించలేకపోతున్నావు, నేను అర్థం చేసుకోగలను. కానీ ఒక మనిషికి ఏదైనా బాధ ఇబ్బంది వచ్చి పడింది అంటే దానికి కూడా ఒక కారణం ఉండి తీరుతుంది అని అంటారు. వెంటనే పిల్ల సాయి, నేను ఇప్పటికే నా నొప్పిని తగ్గించుకోవడం కోసం ఒక వైద్యునిగా నానా ప్రయత్నాలు చేశాను. ఎన్ని ఔషధాలు వనమూలికలు వాడినప్పటికీ కూడాను నాకు నయం కాలేదు. అందుకే ఒక వైద్యునిగా నేను ఈ బాధని ఎలాగోలా తగ్గించుకునే ప్రయత్నం చేసినప్పటికీ తగ్గలేదు. దీనికంటే నాకు మరణమే శాశ్వతం అనిపిస్తుంది అనగా వెంటనే సాయి, ప్రతి ఒక్క నొప్పికి ఒక ఉపశమనం అనేది ఉండి తీరుతుంది. నీకు ఇది శాశ్వతంగా పూర్తిగా దూరం అవ్వడానికి కొంత సమయం పడుతుంది. నీవు ఒక వైద్యునిగా ఇతరులకి ధైర్యం చెప్పాల్సి ఉంటుంది. అటువంటి నీవే ఇలా బాధపడితే ఎలాగా? నీవు ఇప్పటికే కలుషితమైన నీరు తాగడం వలన నీకు ఈ వ్యాధి ఎక్కువైంది. అందుకే నేను నీకు ముందుగా హెచ్చరిస్తూ వేడి నీటిని తాగమని చెప్పాను. కానీ నీవు స్వచ్ఛమైన వేడి నీటి తాగు అని ఎంత చెప్పినప్పటికీ కూడాను నా మాటలు లెక్క చేయకుండా నీవు నిర్లక్ష్యం చేశావు అనగా వెంటనే పక్కనే ఉన్న భీమా, సాయి, ఇప్పుడు ఇతనికి ఈ నొప్పి నుండి ఉపశమనం లభించాలంటే ఎలాగా? ఇతను బాధపడుతుంటే మా అందరికీ కూడాను చాలా బాధగా ఉంది అని అంటారు. ఇంతలో సాయి, ఇప్పుడు ఇతను వేడి నీరు తాగినా కూడా ఈ యొక్క నొప్పి తగ్గడానికి ఎక్కువ కాలం పడుతుంది. ఇతను వేడి నీరు హాని కలుగుతుంది అని చెప్పి తాగకుండా మొండి పట్టుదలతో ఇతను ఇప్పటికే చాలా కఠినంగా వ్యవహరించాడు. ఇతను జాగ్రత్తలు తీసుకొని ఉండి ఉన్నట్టయితే ఇతనికి ఇంత బాధ వచ్చి ఉండేది కాదు అని అంటారు. వెంటనే అతను అంతకు ముందుగా సాయిని అవమానించిన సంభాషణలు అన్నీ అతని కళ్ళ ముందు మెదులుతాయి. మీరు చెప్పినప్పుడు నేను వినకపోవడం ఎంత పెద్ద తప్పు అనేది నాకు ఇప్పుడు తెలిసి వచ్చింది. దయచేసి ఇప్పుడు నేను ఆ తప్పుని మరలా చేయాలనుకోవడం లేదు. నన్ను ఏదో ఒక విధంగా ఈ యొక్క బాధ నుండి విముక్తుణ్ణి చేయండి అని ప్రార్థిస్తూ అడుగుతారు. వెంటనే కుమారుడు, నాన్నగారు కొంచెం ఓపిక పట్టండి, తప్పకుండా సాయి సహాయం చేస్తారు అనగా వెంటనే సాయి, ఆ భగవంతుడు సమయానుసారం తప్పకుండా సహాయం చేస్తారు. మీరు అప్పటి వరకు దృఢంగా ఉండాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒక కాకి వస్తుంది కొంత సమయానికి. ఆ కాకి వచ్చి మీ యొక్క కాలిని ఆ యొక్క నొప్పి నుండి తప్పకుండా విముక్తుని చేస్తుంది. అప్పటి వరకు మీరు వేచి ఉండక తప్పదు అని అంటారు. వెంటనే అక్కడ ఉన్న వారంతా కాకి రావడం ఏమిటి అని అలా ఆలోచిస్తూ ఉండగా వెంటనే సాయి, ఇది ఒక్కటే మీకు ఉన్న మార్గం, మీరు అలా ఎదురు చూడాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే స్వామి, కాకి వచ్చి మా నాన్నగారి కాలుని ఏం చేస్తుందో ఏమిటో అని కంగారు పడుతూ ఉంటారు. వెంటనే సాయి, ఇప్పుడు వైద్యుని గారిని ఆ యొక్క గుంజ దగ్గర కూర్చోపెట్టండి, అతనికి మనం సహాయం చేద్దాము. ఈ మధ్యలో మన అందరం కలిసి అతని కోసం సాధన చేస్తూ రామచంద్ర ప్రభువుని ఆరాధించే ప్రయత్నం చేద్దాము అని అందరూ సంగీత సాధనాల్ని ఉపయోగిస్తూ హరే కృష్ణ హరే రామ అని అలా పాటలు పాడుతూ అతనికి అలా కొంచెం తక్షణ ఉపశమనం లభించాలని ప్రార్థనలు చేస్తూ అలా అందరూ ద్వారకామాయిలో కూర్చొని ఉంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.